నమస్కారం. మనం ఇప్పుడు సుడోకును ఎలా తయారు చేయాలి MATLAB లేదా Octave programming ద్వారా అనేది చూద్దాం. అయితే ప్రోగ్రామ్ రాసినాక దాన్ని మనం కంపైల్ చేయాలి కాబట్టి, ప్రోగ్రామ్ రన్ చేసి చూడాలి కాబట్టి నేను ప్రస్తుతానికి ఆన్లైన్ Octave అని నెట్లో సెర్చ్ చేస్తే ఎన్నో లింక్స్ వస్తాయి. అందులో ఒకనొక లింక్ ఫలానాది ఇక్కడ మీకు కనబడుతుంది కదా, అది తీసుకున్నాను. మీరు వేరే ఆన్లైన్ సాఫ్ట్వేర్స్ కూడా ఉపయోగించవచ్చు. ఆన్లైన్ Octave అని కొట్టి చూడండి, లేదా ఆన్లైన్ MATLAB అని కొట్టి చూడండి. ఇక మనము రాసే ప్రోగ్రామ్కి ఒక పేరు పెడదాం. ఇక్కడ నేను ప్రస్తుతము తెలుగులో టైప్ చేస్తున్నాను సుడోకు అని. సేవ్ చేసుకోవడానికి ఇలా పెట్టుకున్నాను ప్రస్తుతానికి ఇక్కడ. మరి ఇప్పుడు ఏం చేస్తాను గమనించండి. CLC అంటే క్లియర్ కన్సోల్ అనే కమాండ్ ఉపయోగిస్తున్నాం. ప్రస్తుతానికి ఇక్కడ ఇది ఆన్లైన్ కంపైలర్లో అవసరం లేదు, బట్ అయినా ఎందుకంటే కొన్నిసార్లు ఇన్స్టాల్డ్ వర్షన్ Octave ఉపయోగించినప్పుడు లేదా ఇన్స్టాల్డ్ వర్షన్ MATLAB ఉపయోగించినప్పుడు ఇదివరకు తెర మీద ఏవైనా రాసి ఉంటే అవుట్పుట్స్ అవన్నీ మనకు కనబడకుండా చేసి, అంటే మనము బోర్డు తుడిపామంటాం కదా, ఫ్రెష్ బోర్డ్ అంటాం కదా, అలా అలా తెర ఖాళీ చేసి దాని మీద మళ్ళీ కొత్తగా ప్రింట్ చేయాల్సిన అవుట్పుట్స్ ప్రింట్ చేయడం కోసం CLC ఉపయోగించుకోవచ్చు. క్లియర్ ఆల్, ఇదివరకు మనం ఏమైనా ప్రోగ్రామ్స్ రన్ చేసి ఉంటే ఆ ప్రోగ్రామ్స్లో ఏమైనా వేరియబుల్స్ డిక్లేర్ చేసి ఉంటే ఆ వేరియబుల్స్ వాటిల్లో ఉన్న వాల్యూస్ పూర్తిగా డిలీట్ అయిపోయేటట్టు, అంటే ఇంకా వేరియబుల్స్ మళ్ళీ మనకు అందుబాటులో లేకుండా అనమాట. చేసుకోవడానికి, అలా చేయడానికి క్లియర్ ఆల్ ఉపయోగించాం. అంటే ఇప్పుడు ఉదాహరణకి మనము ఏదైనా ప్రోగ్రాంలో a is equal to 12 అని ఇచ్చామనుకుందాం. ఎప్పుడైతే నేను క్లియర్ ఆల్ అని కొడతానో అప్పుడు నాకు మళ్ళీ క్లియర్ ఆల్ అని కొట్టిన తర్వాత నేను ఏ వాల్యూ ఎంత అని అడిగే ప్రయత్నం చేస్తే అప్పుడు అది అన్డిఫైన్డ్ వేరియబుల్ ఏ అని అంటుంది అనమాట. అంటే ఇంకా క్లియర్ ఆల్ అన్నప్పుడు ఆ ఏ అనే వేరియబుల్ క్లియర్ అయిపోయింది ఇక్కడ మెమరీలోంచి. అలా అంటే ప్రోగ్రామ్కి అందుబాటులో లేదు. సరే, ఇక విషయానికి వద్దాం. ఇంతకుముందు మనము వీడియోలో చెప్పుకున్నట్టుగా సుడోకు తయారు చేసేటప్పుడు 9 by 9 గళ్ళు ఉన్న 81 గళ్ళు మొత్తం ఉన్న పట్టిక తీసుకొని అందులో మొదటి వరుస, మొదటి అడ్డు వరుస అనుకుందాం, ఎలా నింపాలి. అయితే మనకి మొదటి అడ్డు వరుస నింపేటప్పుడు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది కదా. మొదటి అడ్డు వరుసతోటే మొదలు పెట్టాలని కూడా నిబంధన ఏమీ లేదు. ఏదో ఒక అడ్డు వరుసతో మనం మొదలు పెట్టవచ్చు, లేదా ఏదో ఒక నిలువు వరుసతో కూడా మొదలు పెట్టవచ్చు. కొంత సులభంగా ఉండడానికి ఒక పద్ధతి అంటూ పాటిద్దాం. ఆ విధంగా చూసుకున్నప్పుడు మొదటి అడ్డు వరుసతో మొదలు పెట్టాం అనుకుందాం. మరి ఏ సంఖ్యతో మొదలు పెట్టాలి, ఏ అంకెతో మొదలు పెట్టాలి అంటే దానికోసం నేనేం చేశానంటే 1 నుంచి 9 వరకు దేనితోనైనా మొదలు పెట్టవచ్చు. నేను ర్యాండ్ అనే ఒక ఫంక్షన్ ఉపయోగించుకుంటున్నా. MATLAB లేదా Octave rand అనే ఫంక్షన్ ఉంది. ఈ ర్యాండ్ అనే ఫంక్షన్ 0కి 1 మధ్యలో నెంబర్ ఇస్తుంది అనమాట.
సరేనా? ఇప్పుడు మరి నాకు ఏం కావాలి? 1 నుంచి 9 వరకు నెంబర్ కావాలి. మరి ఉట్టి ర్యాండ్ అని కొడితే నాకు 0 నుంచి 1 వరకే వస్తుంది. నాకు 1 నుంచి 9 వరకు నెంబర్ కావాలి కాబట్టి నేను ర్యాండ్ ఇంటూ 9 చేశాను. అప్పుడు ఏమవుతుంది? నాకు వచ్చే జవాబు 0కి 9కి మధ్యలో ఉంటుంది. కానీ నాకు 0కి 9 మధ్యలో ఉంటుంది అంటే డెసిమల్ వాల్యూస్ కూడా ఉండొచ్చు. అంటే పాయింట్స్లలో 2.4 అనో లేకపోతే 3.22 అనో ఇట్లా కూడా వాల్యూస్ ఉండే అవకాశం ఉంది. మరి నాకు ఇంటీజర్సే కావాలి, 1 నుంచి 9 వరకు నెంబర్లు కావాలనుకున్నప్పుడు, ఇంటీజర్లు మాత్రమే కావాలనుకున్నప్పుడు నేనేం చేస్తానంటే సీల్ అంటే మనం మామూలుగా సీలింగ్ ఫ్యాన్ అంటాం కదండి, అంటే పైది అని అర్థం. 0 నుంచి 9 వరకు అన్నాం కదా, అంటే 8.5 లేకపోతే 8.99 లాంటి కూడా నెంబర్ రావచ్చు. నేనేం చేస్తున్నా, సీల్ అంటే దాని పై భాగంలో ఉండే ఇంటీజర్, అంటే ఇప్పుడు 0 నుంచి 9 వరకు అన్నప్పుడు 0.47 ఇట్లా కూడా రావచ్చు. మరి ఇప్పుడు ఈ 0.47 కాస్త 1గా మారాలి, 8.99 ఉంటే ఆ 9గా మారాలి, అలా అనమాట. అందుకని సీల్ అనేది ఉపయోగిస్తున్నా. కాబట్టి ఎప్పుడైతే నేను సీల్ ఆఫ్ ర్యాండ్ ఇంటూ 9 అంటానో నాకు అప్పుడు వచ్చే నెంబర్లన్నీ కూడా 1 నుంచి 9 వరకు ఇంటీజర్స్ మాత్రమే వస్తాయి అన్నమాట. సరేనా? ఆ విధంగా అది మొదలు అని పెట్టుకున్నా, అంటే స్టార్టింగ్ నెంబర్ లాగా పెట్టుకున్నా. ఇప్పుడు నేను ఒక 9 బై 9 మాత్రిక తయారు చేసుకుంటాను. ఓకేనా? ఆ మాత్రికలో అన్ని కూడా మొదట్లో సున్నాలు ఉన్నాయి అనుకుందాం. సో అలాంటి తయారు చేయడానికి నేను జీరోస్ ఆఫ్ 9, 9 అని రాశాను. అంటే ఒక మ్యాట్రిక్స్ క్రియేట్ అయింది. ఆ మ్యాట్రిక్స్ పేరు సుడోకు _v అని పెట్టుకున్నాను. సరేనా? అందులో ప్రస్తుతం అన్ని సున్నాలే ఉన్నాయి, అంటే మొత్తం 81 సున్నాలు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను మొదటి 3 అడ్డు వరుసలు నింపాలనుకుంటున్నాను ఉదాహరణకి. దానికోసం ఏం చేస్తున్నా, for I is equal to 1:3 అంటే ఫస్ట్ రో నుంచి థర్డ్ రో వరకు అని అర్థం. ప్రతిసారి I value 1 ఒకటిలాగా పెరుగుతుంది. అంటే I equal to 1:3 అన్నా కదా, 1 దగ్గర స్టార్ట్ అవుద్ది, 3 దాకా వెళ్తుంది. ప్రతిసారి 1 1 పెరుగుతుంది. అంటే 1 నుంచి 3 దాకా 1 1 పెరగాలంటే 1 కాస్త 2 అవుద్ది, 2 కాస్త 3 అవుద్ది. అది దాని ఉద్దేశం. తర్వాత మరి నేను ప్రతి అడ్డు వరుసలో 9 నెంబర్లు నింపాలి కదా. కాబట్టి దానికోసము for J is equal to 1:9 అని పెట్టుకున్నాను. అంటే నిలువు గడ్లు అన్నట్టుగా భావించుకోవచ్చు, నిలువు వరుసలు అన్నట్టుగా. ఇప్పుడు నేనేం చేస్తానంటే నాకు మొదలు అనే నెంబర్ ఏదైతే వచ్చిందో ఆ నెంబర్తో మొదలు పెట్టదలుచుకున్నాను కదా. కాబట్టి నేను తత్కాల్ అని ఒకటి నెంబర్ క్రియేట్ చేసుకుంటున్నాను. తత్కాల్ అని నెంబర్ క్రియేట్ చేసుకొని మొదలు ప్లస్ ఇక్కడ ఇది ఎందుకు ఇలా రాశాను అనేది కొంచెం జాగ్రత్తగా గమనించండి. 3 స్టార్ I -1 3 స్టార్ పెట్టి I minus 1 plus J minus 1 ఇదంతా ఎందుకు రాయాల్సి వచ్చింది? సరేనా? ఒకసారి చూద్దాము. First I is equal to 1 పెట్టండి. ఇక్కడ I is equal to 1 పెడితే ఏమవుద్ది? 1 minus 1, I minus 1 అంటే 1 మైనస్ 1 0, అంటే 3 ఇంటూ 0 అయిపోద్ది. అంటే ఆ 3 ఇంటూ I minus 1 అనేదంతా కూడా దాని ప్రభావం ఏమి ఉండదు, 0 అయిపోయింది. ఇక తర్వాత జే మైనస్ 1, మొట్టమొదటిసారి జే ఎంత ఉంది? మొట్టమొదటిసారి జే is equal to 1 ఉంటుంది. ఆ తర్వాతసారి 2 అవుద్ది, ఆ తర్వాతసారి 3 అవుద్ది, చివరికి 9 దాకా అవుతుంది. ప్రస్తుతానికి జే is equal to 1 అంటే జే మైనస్ 1 విలువ కూడా 1 మైనస్ 1 0. అంటే మొత్తానికి ఇక్కడ తత్కాల్ is equal to కేవలము మొదలు ప్లస్ 0 ప్లస్ 0 అన్నట్టు, అంటే మొదలు అని ఉన్నట్టు. అంటే ఇప్పుడు తత్కాల్లో ఎంత ఉంది? మొదలు ఉంది. కానీ మొదల్లో ఏమొచ్చింది? మనం ఇంతకుముందు ఆ ర్యాండ్ అనే ఫంక్షన్ ఉపయోగించి చేసినప్పుడు ఏదైతే వచ్చిందో ఆ నెంబర్ ఉన్నట్టు. ఆ నెంబర్ని నేను ఈ మ్యాట్రిక్స్ పేరేంటి? సుడోకు అండర్ స్కోర్ వి, దాని యొక్క మొట్టమొదటి స్థానం. మొట్టమొదటి స్థానం అంటే పూర్తి ఎడం వైపు పై భాగం, ఎడం వైపు చివర, అంటే మనము వాయువ్య దిశ అంటాం కదా, అక్కడ అనమాట. అక్కడ I value 1, J value కూడా 1. సో సుడోకు అండర్ స్కోర్ వి బ్రాకెట్లో 1, 1 is equal to ఈ తత్కాల్ అనే నెంబర్ని పెట్టాను. అయితే ఇక్కడ నేను ఒక కండిషన్ చెక్ చేయదలుచుకున్నా. ఏంటంటే ఇప్పుడు ఈ లెక్కలో మీరు ప్రోగ్రామ్ అంతా రాసి రన్ చేసినాక మీకు అవుట్పుట్ కూడా ఆల్రెడీ కనబడుతుంది. నేను ఆల్రెడీ ప్రోగ్రామ్ రాసేసాను కాబట్టి రన్ చేసి చూద్దాం ఒకసారి ఏమవుతుందో గమనించండి. సరే, ఈసారి ఐడియా వచ్చింది, ప్రతిసారి రాకపోవచ్చు, వేరే నెంబర్ కూడా రావచ్చు. సరే, మరొకసారి రన్ చేస్తా. ఈసారి గమనించారా? మొదలు అనే నెంబరు 6 వచ్చింది కాబట్టి 6తో మొదలు పెట్టాను అనమాట. సరేనా? ఇక్కడ దాకా అర్థమైంది కదా. అయితే దాని తర్వాత ఏం చేస్తున్నా అన్నది ప్రశ్న. సరేనా? 6 తర్వాత 7, 8, 9 రాసిన తర్వాత మామూలుగా అయితే ఏమవుతుంది? 10 అనే నెంబర్ వస్తుంది. కానీ నేను ఇక్కడ 10 రాయదలుచుకోలేదు. మళ్ళీ 10 తర్వాత 11, 12 ఇలా నెంబర్స్ వస్తాయి మామూలుగా అయితే. కానీ నేను వాటిని 10, 11, 6 లెక్కన రాయదలుచుకోలేదు. నేనేం చేయాలి? ఆ 10లోంచి 9 తీసేయాలి. 11 వస్తే అందులో 9 తీసేయాలి. 9 తీసేసిన తర్వాత వచ్చిన నెంబరే రాయాలి. సరేనా? అది రాయడం కోసము ఒక లాజిక్ క్రియేట్ చేస్తున్నాం అనమాట. ఏం క్రియేట్ చేస్తున్నామంటే while sudoku of I comma j, while sudoku underscore v I comma j greater than 9. ఒకవేళ వచ్చిన నెంబర్ 9 కన్నా ఎక్కువ కనుక ఉంటే అప్పుడు ఏం చేస్తున్నా అంటే ఆ నెంబర్లోంచి 9ని తగ్గిస్తుంది. తగ్గించిన తర్వాత కూడా 9 కన్నా ఎక్కువ ఉంటే వైల్ లూప్ కదా, వైల్ లూప్ వాటి ఒకవేళ ఒక 9 తగ్గించిన తర్వాత కూడా ఇంకా నెంబర్ 9 కన్నా ఎక్కువే ఉంటే ఈ వైల్ లూప్ లోపలికి మళ్ళొక్కసారి వచ్చి మళ్ళొక్కసారి 9 తగ్గించాలి. సరేనా? ఇది చాలా ముఖ్యమైన విషయం ఇక్కడ. ఆ తర్వాత మనము ఆ లూప్లోంచి బయటకు వస్తున్నాం అనమాట.
సరేనా? ఆ విధంగా నేను మొదటి 3 వరుసలు నింపడం జరిగింది. మొదటి 3 వరుసలు నింపేసిన తర్వాత నేను కొంచెం వేరే లాజిక్ ఉపయోగించాను. ఏంటి వేరే లాజిక్ ఉపయోగించాను అంటే, తర్వాతి 3 వరుసల కోసం నేను ఏం చేశానో మీరు గమనించండి. తర్వాత 3 వరుసలు రావాలి అంటే ఫర్ కే ఈక్వల్ టు 1:3 అని పెట్టాను. అంటే కే ఈక్వల్ టు 1 ఉన్నప్పుడు వాస్తవానికి నాలుగో వరుస వచ్చినట్టు, కే ఈక్వల్ టు 2 ఉన్నప్పుడు ఐదో వరుస వచ్చినట్టు, కే ఈక్వల్ టు 3 ఉన్నప్పుడు ఆరో వరుస వచ్చినట్టు. సరేనా? దానికి ఏం చేస్తున్నాను అంటే నేను ఇక్కడ గమనించండి, circular shift of sudoku underscore v k comma colon, ఇక్కడ -1 అని పెట్టా గమనించారా? కామా పెట్టిన తర్వాత ఇక్కడ కే అనేది ఎంత, 1 అని పెట్టుకున్నా, అంటే మొదటి వరుసని కాపీ చేస్తున్నట్టు అయింది. సుడోకు underscore v k comma colon అన్నప్పుడు కే వాల్యూ 1 కాబట్టి మొట్టమొదటిసారి ఫస్ట్ కాలంని నేను ఫస్ట్ అడ్డు వరుసని కాపీ చేసుకుంటున్నట్టు. ఎక్కడికి? ఫోర్త్ అడ్డు వరుస. ఎందుకు 3 ప్లస్ కే అని అంటే 3 ప్లస్ 1 ఫోర్త్ వరుస. ఫోర్త్ వరుసలోకి ఫస్ట్ వరుసని కాపీ చేస్తున్నా. అయితే నేరుగా కాపీ చేయట్లేదు. ఎలా కాపీ చేస్తున్నా? సర్క్యులర్ షిఫ్ట్ అని ఇచ్చాను, -1 అన్న. -1 అన్నప్పుడు ఏమవుతుందంటే ఎడం వైపు జరుగుతుంది. ఒకసారి -1 అంటే ఒక్కసారి జరుగుతుంది, -2 అంటే 2 సార్లు జరుగుతుంది. అంటే మొదటి వరుసని మీరు తీసుకొని దాన్ని ఒక్కసారి ఎడం వైపుకి జరిపితే ఏమవుతుంది గమనించండి. 6 7 8 9 ఉంది కదా, ఒకసారి ఎడం వైపు జరిపేసరికి అది కాస్త 7 8 9గా మారుతుంది. ఈ ఒకటో వరుసని జరిపిన తర్వాత నేను నాలుగో వరుసలు రాస్తాను కాబట్టి ఇప్పుడు నాలుగో వరుస ఎక్కడ మొదలవుద్ది? 7 8 9 మొదలవుద్ది. అది మీరు ఇక్కడ చాలా స్పష్టంగా చూడవచ్చు. అర్థమైంది కదా? అలాగే తర్వాత మరి 7 8 9 వరుసల కోసం ఇలా రాయాల్సి వచ్చింది. 7 8 9 వరుసల్లో ఏంటి, దానికి ఇప్పుడు కే ఈక్వల్ టు 1 పెట్టినప్పుడు 6 ప్లస్ 1 7 అవుతుంది. ఇక్కడ గమనించండి మీరు కదా, అట్లా అనమాట. మరి అప్పుడు ఏడో వరుసలోకి ఏం చేస్తున్నాను, మళ్ళీ ఇక్కడ సుడోకు అండర్ స్కోర్ వి అని పెట్టి కే కామా కోలన్ అన్న. కే అంటే మళ్ళీ 1, అంటే మళ్ళీ ఒకటో వరుసనే కాపీ చేస్తున్నా. కాకపోతే ఎలా కాపీ చేస్తున్నా, -2తో సర్క్యులర్ షిఫ్ట్ అన్నా. అంటే మొదటి వరుసని 2 సార్లు ఎడమవైపు జరిపితే అప్పుడేమొస్తుంది చూడండి. 6 7 8 9 ఉంది, దీన్ని 2 సార్లు ఎడమవైపు జరిపితే 8 9 1తో మొదలైనట్టు. ఆ 8 9 1 మొదలైంది ఇక్కడ మీరు ఏడో వరుస మొదటిగా చూడొచ్చు అనమాట. ఈ విధంగా ప్రోగ్రామ్ రాయడం జరిగింది. ఇలా మనం ఏవైతే మ్యాథమెటిక్స్ బోర్డు మీద చెప్పుకుంటామో, లేకపోతే పేపర్ పెన్ పెట్టుకొని చెప్పుకుంటామో, వాటిని ప్రోగ్రామ్గా రాసే అలవాటు కూడా మనం చేసుకుంటే ఎంతో బాగుంటుంది. మీరు మాతృభాషలో ప్రోగ్రామ్స్ రాసే ప్రయత్నం కూడా చేయొచ్చు. అలాగే ఇతరులకు కూడా నేర్పించండి. ధన్యవాదములు.